హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో అర్జున్ స్పోర్ట్స్ షూటింగ్ అకాడమీ వద్ద రైఫిల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో ఇంటర్ డిస్ట్రిక్ట్ షూటింగ్ ఛాంపియన్షిప్ కార్యక్రమం. విద్యార్థుల మానసిక వికాసానికి క్రీడలు చాలా అవసరమని డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అధికారి జూన్ గాలియట్ పేర్కొన్నారు. సీతమ్మధార అర్జున్ షూటింగ్ అకాడమీ జరిగిన షూటింగ్ క్రీడా పోటీలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై వివిధ కేటగిరీల్లో విజేతలకు మెడల్స్ అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Chief guest was here on a very short notice, and Rajkumar sir for helping us and guiding us in conducting this event, along with all the parents and shooters who are here to support this sport and encourage their kids in performing for excellence. And today we have around 5 districts participating in this event for air rifle for men and youth 10 meter event, where we have around 80 participants taking part in the event very actively. Last year we have around 50 participants, but this year it has increased to 80. That shows the interest of the parents and the shooters in the sport.
This event is basically conducted to encourage the students and make them understand the upcoming competition level, expertise required and the other performance requirements in terms of the rules and regulations, and understand the competitive level required in handling the pressure. And I'm sure the students got the necessary inputs as well as the experience in how to handle themselves in the upcoming competitions. Thank you so much. And lastly, I also thank the media people for being here on a very short notice and giving us this opportunity. Thank you.
Visakhapatnam నుంచి ఈనాడు ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. 2017లో ఫస్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ అకాడమీ పెట్టినప్పుడు ఫస్ట్ టైం రైఫిల్ షూటింగ్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అకాడమీ ఓపెనింగ్ ఆఫ్ అకాడమీ అప్పుడు సాంస్కృతిక పోలీస్ స్కూల్. మాకు అప్పుడే తెలిసింది, అంటే this is a very popular sport, చాలా అంటే it's an individual sport, చాలా పాపులర్ స్పోర్ట్ ఒకరోజు అవుతుందని. అండ్ ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసినప్పటికీ చాలా సంతోషంగా ఉంది. 5 జిల్లాల నుంచి వచ్చారు. అంటే మొత్తం ఉన్న 21 జిల్లాలు కూడా అందరూ ఆల్మోస్ట్ సెక్రటరీ చెప్పినట్టు ప్రతి జిల్లాలో కూడా కాంపిటీషన్ ఉంది. బట్ ఇప్పుడు ఈ కోస్టల్ జిల్లాలో మాత్రం వీళ్ళు మెయిన్ ఈ కాంపిటీషన్ పెట్టడానికి కారణం ఎందుకంటే కొంచెం చాలా మంది కొత్త పిల్లలు ఉన్నారు. కొత్త పిల్లలు జిల్లాల నుండి ముందుకు వస్తున్నారు ఈ కాంపిటీషన్లో. వాళ్ళకి కొంచెం కాంపిటీషన్లో ఎట్లా పార్టిసిపేట్ చేయాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకోవాలి, ఇక్కడ వాడిన ఎక్విప్మెంట్ ఎట్లా ఉంటుందో అవన్నీ వాళ్ళకి తెలుసుకోవాలని చెప్పి. So basically it is an awareness competition. అంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయడానికి, అంటే ఒక వేరే స్థాయికి వెళ్ళాలంటే కొన్ని గేమ్స్కి వేరే రెగ్యులేషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. ఇప్పుడు రైఫిల్ షూటింగ్కి వచ్చినప్పటికీ జస్ట్ చాలా మంది అనుకుంటారు జస్ట్ అక్కడికి వెళ్ళి ఏదో ఒక గన్ తీసుకొని చేయడం కాదు. దానికి నేర్పించే వాళ్ళ క్రీడాకారులకి చాలా దగ్గర ఫోకస్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి. అవన్నీ ఉండాలంటే వీళ్ళు అలాగే చేయాలి. వీళ్ళందరికీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు, వీళ్ళందరూ ఇక్కడ ఆడుతున్నారు. బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వీళ్ళందరికీ ఒక మంచి అవకాశం వస్తుంది. ఏంటంటే నెక్స్ట్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వీళ్ళందరూ కొంచెం ప్రిపేర్ అయ్యి ఆ పెద్ద స్టేజ్లోకి వెళ్ళి, ఎందుకంటే అది హైదరాబాద్లో జరుగుతుంది ఇన్ the rifle shooting ఎరీనాలో, వాళ్ళందరికీ ఒక అవగాహన ఉంటుందన్నమాట. ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత how do we face the competition, ఏ విధానంగా మనం చేయాలని ఆ ధైర్యం కూడా వస్తుంది. And I congratulate the state secretary. సమయం తీసుకొని క్రీడాకారులకు తీసుకురావడం, కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం, అండ్ వాళ్ళంతా ఎందుకంటే పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే క్రీడాకారులకి ముందుకు వెళ్ళొచ్చు. So I thank all the parents and I thank all the officials here. నాకు ఈ అవకాశం ఇవ్వడానికి నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకొని thank you very much.